Hi friends, my channel Venkatarao vlogs. Friends, చాలామంది వ్యాపారాల గురించి ఆలోచిస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే వ్యాపారం చేయడం అంటే అంత తమాషాయిన విషయం ఏం కాదు, కొంచెం రిస్క్తోనే ఉంటుంది. అసలు వ్యాపారం ఎందుకు చేయాలి, దేనికి చేయాలి అంటే మనం ఒకరి దగ్గర కూలీకి వెళ్ళలేం కాబట్టి వ్యాపారం చేయడానికి ఎక్కువగా ఇష్టపడాలి. ముందు ఇష్టం ఉండాలి, వ్యాపారం చేయడానికి ఇష్టం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండల్లో, అంటే ఎండల్లో అంటే ఎండాకాలం కాబట్టి చెప్తున్నాను, ఎవరైనా సరే బయట తిరిగి వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాం, లేకపోతే నేను షాపులు పెట్టుకోదలుచుకున్నాను అనుకున్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి, అందరికి కాదు. ఓపిక ఉంటే చేసుకోండి. కాస్త ఎండలు కొంచెం ఎక్కువైనా కూడా ఇబ్బందిగానే ఉంటుంది. పదకొండున్నర పన్నెండు లోపు మన వ్యాపారాలు చేసేసుకొని బయట తిరిగే వాళ్ళు ఎవరైనా సరే ఇంటికి వచ్చేసేయాలి. అలా పెట్టుకోండి వ్యాపారం ఏదైనా సరే. అంతేగాని చెప్పేసి నేను నాకు సాగుతుంది పర్లేదు అనుకుంటే అలాగ చేస్తే కొంచెం అనారోగ్యం గురి కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాంటివి చేయబాకండి. ఏదైనా ఏంటంటే వ్యాపారం చేయాలంటే మీరు ఆల్రెడీ మన Venkatarao vlogs తరపున చూసి వ్యాపారాలు చేసి బయట తిరుగుతూ వ్యాపారాలు చేసేవాళ్ళు ఇప్పుడు కొంతమంది ఉన్నారు. వాళ్ళు నాకు కామెంట్లు కూడా పెడతారు, అన్నా ఎండలు మొదలైపోయినాయి అని, బాబాయ్ ఎండలు మొదలైపోయినాయి అని. మొదలవుతాయి, ఎండలు మొదలవుతాయి, అన్ని మామూలే, కామనే. కానీ మీరు సరుకు కొంచెం ఎక్కువ పెట్టుకోండి. ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ మాత్రమే చెప్తున్నానండి, అందరికీ కాదు. ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎండాకాలం మంచి ప్రాఫిట్తో ఉంటుంది. ఎందుకంటే ఫ్యాన్సీ బాగా అవుతుంది. ఫ్యాన్సీ వస్తువులు ఏంటంటే లేడీస్కి సంబంధించిన ఐటమ్స్, ప్లక్కర్స్ కానీ రబ్బర్ బ్యాండ్సే కానీ ఇలాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి కొంచెం స్పీడ్గా అవుతాయి. మీరు అర్థం చేసుకోండి. అంటే బయట తిరిగే వాళ్ళకి మాత్రమే, తోపుడు బండ్ల మీద పనిచేసే వాళ్ళకి, షాపులు పెట్టుకునే వాళ్ళకైనా పర్లేదు, బాగానే ఉంటుంది ఎండాకాలం. వాళ్ళైతే ఇక తెలియంది ఏముంది, షాపు కట్టేసే వరకు ఉండాలి. ఎండింగ్ అంటే తొమ్మిదింటికి కట్టేస్తారో ఎనిమిదింటికి కట్టేస్తారో నాకైతే తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్? సాధ్యమైనంత వరకు తొమ్మిది తొమ్మిదిన్నర, అవసరం అయితే పది కూడా, పదింటికి కట్టేవాళ్ళు కూడా ఉన్నారు షాప్స్. సరే ఫ్రెండ్స్, ఈ ఎండలకి ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం కొత్తగా ఎవరన్నా రావాలనుకుంటే మనకు కొన్ని వీడియోలు ఆల్రెడీ చేసి ఉన్నాము, ఆ వీడియోలకి వెళ్ళి ఒకసారి చూడండి. ఎండాకాలం వ్యాపారం చాలా బాగా సాగుతుంది, ఎండకి భయపడాల్సిన అవసరం లేదు. కంపల్సరీ టోపీ తగిలించండి. పదకొండున్నర పన్నెండింటికి క్లోజ్ చేయండి. పొద్దున్నే తెల్లవారుజామునే లేకండి, ఆరింటికి లేకండి, ఆరున్నర ఏడింటికల్లా మీరు లైన్లో ఉండిపోండి. ఎవరైనా సరే చిన్న చిరు వ్యాపారం, ఏ వ్యాపారాలైనా సరే మధ్యాహ్నం పన్నెండింటికి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే, అంటే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీగా చెప్తున్నానండి, అందరికీ కాదు. అది మీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకైతే మాకు ఈ ఈ నేను చెప్పే వీడియోకి సంబంధం లేదు. ఫ్రెండ్స్, చాలామంది కొంతమంది అంటున్నారు నేను అమౌంట్ వేస్తాను సరుకు పంపిస్తారని చెప్పి. అవన్నీ కుదరదండి నాకు. నేను కేవలం వీడియోలో మీకు కావాలంటే ఎక్స్ప్లెయిన్ చేయగలను అంతవరకే. నా వీడియోలు చూసి ఏదైనా మోటివేషన్ అయ్యి మీరు సరుకు తెచ్చుకుని అమ్మగలిగితే అమ్ముకోండి, ప్రాఫిట్ బాగుంటుంది, మీ కుటుంబాలు బాగుంటాయి. ఏంటంటే ఏ పని చేతకాని వాళ్ళకి మాత్రమే ఈ విషయాలు చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఎన్ని లేవు పనులు చేసుకోవడానికి, అన్ని పనులు ఉన్నాయి. కానీ ఇప్పుడు వేగంగా అయ్యేది మాత్రం ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ. తర్వాత విషయాలు అయితే నేను అంత ఇదిగా నేను స్ఫూర్తిగా చెప్పను, నా అనుభవం మాత్రమే చెప్తున్నాను. నేనైతే కేవలం రెండు రెండున్నర మూడు గంటల్లో నా వ్యాపారాన్ని చేసేసుకొని వచ్చేస్తాను. కొంతమంది నన్ను తిట్టుకుంటున్నారు, తిట్టుకోండి, నాకు ఇబ్బంది లేదు. నా ఇల్లు గడుస్తుందిగా, నాకు సీనియారిటీ వచ్చింది, నా ఇల్లు గడుస్తుంది, నేను సంపాదించుకోగలను, నా ఇల్లు ఎలా చూసుకోవాలో నాకు తెలుసు. మీ ఇల్లు కూడా మీ ఇంట్లో కూడా మీరు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉండాలి అనుకుంటే, వ్యాపారాలు చేయాలనుకుంటే చెయ్యండి. ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. దాని ఐటమ్స్ అన్ని నేను వివరంగా మొత్తం కాళేశ్వరం మార్కెట్కి సంబంధించింది, వన్ టౌన్కి సంబంధించింది మొత్తం మీ అందరికీ నేను కొన్ని కింద వీడియోలో ఆల్రెడీ వీడియోలు చేసి ఉంచాను. కావాలంటే వెళ్ళి చూసుకోండి, వ్యాపారాలు చేసుకోండి, పెద్ద పెట్టుబడి అవసరం లేదు. కొంతమందికి ఏంటంటే వ్యాపారాలు చేయడం రాక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారం చేయడం అంటే అంత తమాషా కాదండి, అర్థం చేసుకోండి. వ్యాపారం చేయటం అంత తమాషా కాదు, చాలా తెలివిగా ఉండాలి. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, సరుకు పోసేసాను, నేను తిరిగేస్తాను, అమ్మేస్తానంటే అవ్వదు. సరుకు సర్దుకోవాలి, పిచ్చి పిచ్చిగా పోసేస్తే కాదు. ఒక పద్ధతిగా క్రమ పద్ధతిగా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి. అప్పుడే అవుతుంది, అప్పుడే వ్యాపారాలు అవుతాయి. మీరు ఒంటి మీద బట్టలు కూడా శుభ్రంగా ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, ఒంటి మీద బట్టలు శుభ్రంగా ఉండాలి, పిచ్చి పిచ్చిగా ఉండొద్దు, అంటే అసహ్యంగా ఉండొద్దు, మురికిగా ఉండొద్దు. అది నా ఉద్దేశం. అసహ్యంగా ఉండొద్దు అంటే మురికిగా ఉండొద్దు. పొద్దున్నే లేచి ఉదయాన్నే కంపల్సరీ మీరు స్నానాలు చేయాలి. స్నానం చేసి బయలుదేరండి. మడ్డి మడ్డిగా ఎడ్డి మడ్డిగా మట్టికి వెళ్ళొద్దు, వ్యాపారాలు జరగవు. అర్థం చేసుకోండి. వ్యాపారం చేయడం అంటే అంత తేలికైన విషయం ఏం కాదు. ఒక్కసారి మీకు అలవాటు పడితే మాటికి మీ ఇంట్లో కనక వర్షమే, డబ్బులు వస్తానే ఉంటాయి. ఇబ్బంది మీరు అందులో నుంచి ఎక్స్ట్రా ప్రాఫిట్ తీసి ఏమైనా వాడేసుకుంటే మీరు ఇబ్బంది పడాల్సిందే తప్ప అది మటుకి మిమ్మల్ని ఎప్పుడు అన్యాయం చేయదు. వ్యాపారం అన్యాయం చేయదు. అందులో మీరు తినేశారంటే అన్యాయమే, మీరే అన్యాయం అయిపోతారు, మీరే ఇబ్బంది పడతారు. ఏంట్రా వ్యాపారం పెట్టాం పోయింది ఏంటని చెప్పేసి మీరు ఇబ్బంది పడతారు. కానీ మీరు చేసిన పని మాత్రం మీకు గుర్తుండదు. అందులో వచ్చిన ప్రాఫిట్ మాత్రమే తినండి. ఎందుకంటే మీరు వ్యాపారాలు పెడతారు, వ్యాపారాలు పెట్టేసి రెండు రోజుల్లో మూడు రోజులు క్లిక్ అవ్వంటే అవ్వవు. ఎందుకు అవుతాయి, దేనికి అవుతాయి అసలు? అసలు ఎలా ఆ క్వశ్చన్లు ఎలా అడుగుతారు? రెండు రోజులకి మూడు రోజులకి ఎలాగైపోతుంది మీకు?
కొంచెం టైం పట్టిద్ది, ఓర్చుకోండి, కొంచెం టైం పట్టిద్ది. మీరు ఓర్చుకొని మీరు అన్ని గ్యాదర్ చేసుకొని తెచ్చుకొని అసలు ఐటమ్స్ ఏంటి, మనం ఏం పెడుతున్నాం, వాళ్ళు ఏం అడుగుతున్నారు, మనం ఏమేమి పెట్టాలి, ఏమేమి చేయాలని చెప్పి మీరు తెలుసుకోగలగాలి. వ్యాపారం చేయడం అంటే అంత సునాయాసంగా ఏం అవ్వదు. వ్యాపారం చేయడానికి కొన్ని గట్స్ కావాలి, కొంచెం తెలివితేటలు కావాలి, ఆ మనిషికి అన్నీ తెలిసి ఉండాలి. కొంచెం టైం పట్టిద్ది. ఒకవేళ తెలియకోకుండా దిగావు, నీకు తెలిసి కాదు, తెలిసినట్లయితే పర్లా, తెలియకుండా దిగావు, నేర్చుకో. నేర్చుకుంటే వస్తుంది, నేర్చుకోకపోతే ఏది రాదు. కొంచెం టైం పట్టిద్ది, కొంచెం ఓర్చుగా ఓర్పుగా ఉండు. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను పోసేసాను, బండి దోచుకుంటే వెళ్ళిపోతున్నాను, ఈ సందులోకి వెళ్తున్నాను, ఈ సందులో బేరం అవట్లా, లేకపోతే ఆ సందులోకి వెళ్తున్నా, ఆ సందులో బేరం అవట్లా. ఎందుకైద్ది? దేనికైద్ది? మీ సరుకు ఎలా పేర్చుకుంటున్నారు, సరుకు ఎలా చేసుకుంటున్నారు? అన్నీ కనబడుతున్నాయా? సరుకు మొత్తం మీరు బండి మీద పేరుస్తున్నారు, కనబడుతున్నాయా? కుప్పగా పోసేస్తారు. ఒకటి అడిగితే ఒకటి ఎత్తుక్కోవాలి మీరు, దాని దాన్ని గబుక్కుని దాని రేటు చెప్పలేరు మళ్ళీ. ఫ్రెండ్స్, ఇలా అంటున్నానని మీరు ఏమనుకోబాకండి. ఎందుకంటే మీరు తోపుడు బండి మీద సరుకు నీట్గా పేర్చుకొని శుభ్రంగా కనిపించేటట్టుగా ఉండాలి. ఆడ మనిషి వచ్చి కొనుక్కోవాలంటే దాని మీద ఐటమ్స్ అన్నీ అలా కళ్ళతో చూస్తే కనపడాలి, అది శుభ్రంగా సదురుకొని ఉండాలి. నా దగ్గర డబ్బులు ఉన్నా నేను పోసేసా, నేను రోడ్డు మీద తిరిగేస్తా, నాకు డబ్బులు వచ్చేయాలి, నాకు ఆదాయం వచ్చేయాలి. రాదు. ఒక రోజు చేస్తా, రెండు రోజులు చేస్తా, మూడో రోజు కుంటు పడిపోద్ది, నాలుగో రోజు వ్యాపారం ఉండదు నీకు. ఎందుకు ఉండదో నీకు తెలీదు. ఎందుకంటే ఒక రోజు స్టార్టింగ్లో కొత్తగా వెళ్ళావు కాబట్టి సాగిద్ది, రెండో రోజు సాగిద్ది, మూడో రోజు కొంచెం డౌన్ అయిద్ది, కంగారు పడతావు, నాలుగో రోజు ఇంకా డౌన్ అయిపోద్ది, కంగారు పడతారు, నాలుగో ఐదో రోజు అయితే అసలు వ్యాపారమే ఉండదు, ఏం చేయాలో తెలియదు. మరి ఏం చేయాలి? అందుకనే ముందు ఒక పది ఇరవై వేల రూపాయలు సరుకు పెట్టుకొని దాన్ని జాగ్రత్తగా పేర్చుకొని ఎక్కడ ఏమేమి కావాలని చెప్పి అన్ని పెట్టి ఆ ఆడ మనిషి వస్తే చూసి ఆహా ఐటమ్స్ ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయని కనపడేటట్టుగా మనం పెట్టాలి అక్కడ. అది అర్థం చేసుకోండి. వ్యాపారం అంటే తమాషా ఏం కాదు. నా దగ్గర డబ్బులు నేను పోసి నేను తిరిగేస్తానంటే డబ్బులేం రావు. సరే ఫ్రెండ్స్, ఎండాకాలం చాలా జాగ్రత్త. ఏప్రిల్ వస్తుంది మళ్ళీ, నెక్స్ట్ ఏప్రిల్ మే నెలలో మంచి ఎండలు స్టార్ట్ అయిపోతాయి. మే నెలకి జూన్కి మంచి ఎండలు జరుగుతాయి. ఆరోగ్యం జాగ్రత్త. డబ్బులు వస్తున్నాయి కానీ ఓ తిరిగేయొద్దు. వ్యాపారం సాగుతుంది ఆ పూట అనేసి ఓ తిరిగేయొద్దు. మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర కల్లా మొత్తం అవసరం వస్తే కట్టేసిన ఇబ్బంది ఏం లేదు. మీకు ఏమైనా ఓపిక ఉండి నాకు దగ్గరే ఉందని నేను చేసుకోగలనంటే సాయంకాలం నాలుగున్నర నుంచి ఒక గంట గంటన్నర తిరిగి తత్వమే ప్రాఫిట్ ఏమైనా ఒక ఐదు వందల రూపాయల కోసం రెండు వందల రూపాయల కోసం తిరగాలనుకుంటే తిరగండి, తిరిగి తెచ్చుకోండి అంతే. కంపల్సరీ క్యాప్ పెట్టండి. క్యాప్ పెట్టుకోకుండా మటుకు ఉండబాకండి. మంచి దుస్తులు వేసుకోండి, మీకు మంచి బేరం అయిద్ది, మంచిగా చదువుకోండి. వ్యాపారం అనేది ఎప్పుడైనా సరే మనం పద్ధతిగా చేసుకుంటే ప్రాఫిట్ వస్తుంది. పద్ధతి అంటే అర్థం చేసుకోండి, ఏదైనా ఒక క్రమశిక్షణ ఉండాలి. స్కూల్ పిల్లడికి స్కూల్ ఫామ్ యూనిఫామ్ ఎంత ముఖ్యమో మనకి కూడా అంతే శ్రద్ధగా అన్నీ ముఖ్యము, అన్ని శ్రద్ధగా చదువుకోవాలి. అర్థం చేసుకోండి. వ్యాపారం పెట్టంగానే సాగదు, కొంచెం టైం పట్టిద్ది, ఓ ఓర్చుకోవాలి, ఓపికతో ఉండాలి. Okay friends, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ మటుకి నెంబర్ వన్గా సాగిద్ది, ఇబ్బంది ఏం లేదు. ఎండాకాలం మంచి ప్రాఫిట్స్ వస్తాయి. దాన్ని మీరు చక్కగా దాన్ని పొదుపు చేసే ఇది కూడా నీకు మీకు నెక్స్ట్ ఎంతెంత తీయాలి, ఎలా తీస్తే పొదుపు అయిద్ది, వారంలో ఎంత తీయాలి, నెలలో ఎంత తీయాలి, సంవత్సరానికి ఎంత ఆదాయం వచ్చిద్దో కూడా నేను వివరంగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మన సబ్స్క్రైబర్స్ అందరికీ, పనులు చేసుకున్న వాళ్ళందరికీ చెప్తాను. ఓకే, ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు మళ్ళీ మళ్ళీ కలుస్తాను. Thank you, good bye. Next వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ వస్తాను. బాయ్.